Hi అండి, welcome back to my channel Padmajas Kitchen. మార్కెట్లో దొరికే పెద్ద వంకాయలతో వంకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ వంకాయని ఫ్రై చేయడానికి ముందుగా మసాలా మిశ్రమాన్ని తయారు చేయాలి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని 3 స్పూన్లు వేయించిన శనగపప్పు పౌడరు, 1 స్పూన్ ఉప్పు, 2 స్పూన్లు కారం, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, ఒక చిన్న స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూను ఆమ్చూర్ పొడి, 1 స్పూను గరం మసాలా పొడి తీసుకుని అంతా బాగా కలపాలి. ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పెద్ద వంకాయని తీసుకుని దాన్ని తొడిమి తీసివేసి పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మీడియం థిక్నెస్ వచ్చేటట్లు పీసెస్ కట్ చేయండి. మందంగా ఉంటే లోపల పచ్చిదనం ఉండిపోతుంది. ఇలా స్లైసులన్నీ కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క స్లైసు తీసుకుని మనం రెడీ చేసుకున్న మసాలా పొడిలో వేసి రెండు వైపులా పూర్తిగా కోట్ చేయండి. కోట్ చేసిన వంకాయ స్లైసులు ఒక ప్లేట్లో అమర్చుకోవాలి. దీనిపై మూత పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ తీసుకుని 1 స్పూన్ ఆయిల్ వేసి ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేయండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక్కొక్క స్లైసు ప్యాన్లో పెట్టి లో ఫ్లేమ్లో 5 నిమిషాలు ఫ్రై చేయండి. ముందుగా మనం కోట్ చేసిన స్లైసెస్ను 5 నిమిషాలు పక్కన పెట్టడం వల్ల వంకాయల్లో ఉండే నీరు మసాలాలు పీల్చుకుని వంకాయలకు పూర్తిగా మసాలా పడుతుందండి. ఇప్పుడు వీటిపై ఆయిల్ వేసి 2 మినిట్స్ తర్వాత టర్న్ చేసుకోండి.
రెండో వైపు కూడా 5 నిమిషాలు కాల్చి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. వీటిని రసం, సాంబారు, పెరుగన్నంలోకి సైడ్ డిష్గా తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.